హిందూ యువజన సంఘం ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం 5 గంటలకు ఏలూరు YMHA హాల్లో ఏలూరు నగరంలో ఎంతో వైభవంగా సమిష్టిగా నిర్వహిస్తున్న గంగానమ్మ జాతర తూర్పు వీధి, పడమరి వీధి, దక్షిణపు వీధి, పవర్పేట, లక్ష్మీవారిపేట, ఆదివారపేట, తంగిళ్లమూడి కొలుపుల కమిటీల పెద్దల సమక్షంలో 200 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన ఏలూరు గంగానమ్మ జాతర మహోత్సవ వైభవం, అమ్మవార్ల జాతర చరిత్ర, విశిష్టత, జాతర సమయంలో ప్రజలు పాటించవలసిన నియమాలు, జాతరను ఏ విధంగా జరుపుకోవాలి అనే ముఖ్య విశేషాలు, పెద్దలు మరియు పంబల వారిచే ప్రసంగం, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. తొలుతగా గణపతి పూజా కార్యక్రమాలు, అనంతరం అమ్మవార్లను కళావేదికపై కొలువుదీర్చి YMHA management committee అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎర్రా సోమలింగేశ్వరరావు, కెవి సత్యనారాయణ, కార్యనిర్వాహక కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఇరదల ముద్దుకృష్ణ, మజ్జి సూర్యకాంతారావు, వేణుగోపాల్ లోనాని, వివి బాలకృష్ణారావు, జవ్వాజి మోహన్, కోశాధికారి కానాల బాల వెంకట రమేష్, ఉపాధ్యక్షులు KK Gupta, RNR Nageswararao, Vema Koteswararao, L Venkateswararao, LVR పలువురు సభ్యులు పూజా కార్యక్రమాలను విశిష్టంగా నిర్వహించారు. తదుపరి కార్యక్రమాల్లో భాగంగా గండికోట రాజేష్ విద్యార్థులతో కూచిపూడి నృత్య ప్రదర్శన, పంబలవాని పలుకుల్లో జాతర విశిష్ట వైభవం, పాదర్తి జ్యోతి బృందంచే లలితా సహస్రనామ పారాయణం, మంత్రిప్రగడ శ్రీహరిరావు జాతక ప్రవచనం విచ్చేసిన వారిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం 7 జాతరల కొలుపుల కమిటీ పెద్దలకు దీక్షా వస్త్రం కేవీఎస్ ట్రస్ట్ తరపున బహుకరించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అమ్మవారి ప్రసాద వితరణ కేకే గుప్తా సౌజన్యంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమాల కన్వీనర్గా మారం హనుమంతరావు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున YMHS సభ్యులు, ప్రజలు, జాతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం వారిని ఘనంగా సత్కరించారు.
ప్రధాన కార్యదర్శి శ్రీ కేవి సత్యనారాయణ గారు.
జరుగుతుంది. వారి యొక్క ఆశీర్వాదం
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున మరి ఏలూరులో ఎంతో అద్భుతంగా చేస్తున్నటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నన్ను మనందరి తరఫున కూడా కరతాళ ధ్వనులతో వారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే 2.5 నెలలు వీళ్ళు అమ్మవారి జాతర గురించి ఎంతో శ్రమిస్తేనే కానీ ఆ కార్యక్రమం జరగదు. ఇదంతా కూడా వారికి సత్కారం చేసిన వెంటనే ప్రసాద వితరణ, పంచాన్న అంటే అమ్మవారికి నివేదించినటువంటి పంచాన్న ప్రసాదం మీకు అందరికీ కూడాను కేకే గుప్తా గారు అరేంజ్ చేశారు. ఇదంతా కలిపి ఒక 10 నిమిషాలు అయిపోతుంది అమ్మ. లలిత చదివిన వాళ్ళందరూ కూడా ఇంకొక 10 నిమిషాలమ్మా, ఎందుకంటే ఆడవారికి అందరికీ లోపల అరేంజ్ చేశాము, మగవాళ్ళందరికీ.
ఇవాళ ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క జాతర యొక్క ముఖ్య ఉద్దేశం, అలాగే మన పుర ప్రముఖులు, పుర ప్రజలందరూ కూడా పాటించవలసిన నియమాల గురించి ఇక్కడికి విచ్చేసినటువంటి ఏడు కమిటీ సభ్యులు ఇక్కడికి విచ్చేశారు, అలాగే పెద్దలు విచ్చేశారు. అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమ విశేషాలు అందరికీ కూడా తెలియాలి. ఎందుచేతంటే రకరకాల పుకార్లు షికారులు చేస్తున్నాయి. ఈ యొక్క దీన్ని పూర్తిగా అవగాహన చేసుకుని అసలు ప్యాంప్లెట్ రూపంలో చక్కగా ఎవరైనా స్పాన్సర్స్ మీ అందరూ మేము చేయమని మేము చేస్తాం. దాన్ని ప్రతిదీ కూడా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలాగా అవగాహన కల్పించాలని చెప్పి నేను ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ నేను మనవి చేస్తున్నా. ఇవాళ ముఖ్యంగా గ్రామ దేవతలు అంటే ఒక ఊరు, ఏ ఊరికి ఆ ఊరికి గ్రామ దేవతలు ఉన్నారు. ప్రతి గ్రామ దేవతకు ఒక విశిష్టత ఉంది. పద్ధతులన్నీ మనం చక్కగా పాటించినట్టయితే అన్నీ కూడా మన మంచి జరుగుతాయని, ఏలూరు ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఈ యొక్క నాకు అవకాశం కల్పించినటువంటి కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
వాళ్ళకి చేసేది పూజ. ఆ పూజ చేయడానికి పురోహితులు ఉన్నారు. కానీ ఈ క్రతువు చేయడానికి ఒక పమ్మని అతను ఆ అమ్మవారిని ఆహ్వానిస్తాడు. ఆహ్వానించి అతని ద్వారా ఈ క్రతువు అంతా జరిగి మొత్తం ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని చేసేది ఈ జాతర. సో కాబట్టి ఈ జనాలందరికీ ఎంత భక్తి శ్రద్ధలు పెరగడం అనేది చాలా ఆనందకర విషయం. ఇవాళ రోజుల్లో ఈ భాగ్యం మన ఏలూరు ప్రజలకు దక్కడం అన్నది ఇంకా ఆనందించే విషయం. నేను ఒక ఏలూరు వాసిగా ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మన YMHR సభ్యులకి, మా తోటి కమిటీ సభ్యులకి, ప్రజలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
ఇంకెక్కడ ఏ హిందూ దేవాలయంలో ఇలాంటి స్ట్రక్చర్ కనపడదు. ఎప్పుడూ 100 సంవత్సరాలు, 150 సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఆలయాలు. అలాగే ప్రతి చోట కూడా మనం చేసే గంగానమ్మ, ఈ గంగానమ్మ ఎక్కడ ఉందంటే యాక్చువల్గా గంగోత్రి అంటాం. గంగోత్రిలో గంగానమ్మ పుట్టిన చోటు మాత్రమే గంగోత్రి ఉంది. మళ్ళీ మనకి ఏలూరులోనే గంగానమ్మ కొలుస్తున్నాం. ఇలాగే గంగానమ్మ కొలిచేవాడు తిరుపతిలో కూడా ఉంది. గంగమ్మ జాతర చేస్తారు, శ్రీశైలం చేస్తారు. ఈ పంపల వాడిని ఏం చేస్తారంటే ఆడవేషం చూసారు కదా, మనం వచ్చిందే అలా ఆడవేషం వేసి ఆ పంపల అర్చకుడిని మనం అలా కొలుస్తాం. అర్చకుడికి ఆడవేషం వేసే.